Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రై. చికెన్ ఫ్రైని ఇలా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. జ్యూసీ జ్యూసీగా ముక్క నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా చాలా రుచిగా రెడీ చేసుకోవచ్చండి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, డిఫరెంట్గా చాలా బాగా కుదురుతుందండి. ఫస్ట్ టైం వంట చేసేవారు బ్యాచిలర్ సైతం ఈ చికెన్ ఫ్రైని అయితే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా సులభమైన పద్ధతిలో రుచిగా చికెన్ ఫ్రైని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా ఈ చికెన్ ఫ్రై రెడీ చేసుకోవడానికి అడుగు మందంగా వెడల్పుగా ఉన్న ఒక గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని అది వేడైన తర్వాత అందులో ఫ్రైకి సరిపడా నూనె పోయాలి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఈ చికెన్ ముక్కల్ని డైరెక్ట్ ఆయిల్లో వేసుకోవాలి. ఈ చికెన్ ముక్కలకి మసాలాలు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏవి పట్టించకుండా డైరెక్ట్గా ఆయిల్లో వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. చికెన్ ముక్కల్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత గిన్నెపై మూత పెట్టి చికెన్ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, మూత తీసి చూసినట్లయితే ఈ చికెన్ను కొద్దిసేపు ఉడికిన తర్వాత అందులో నుండి నీళ్ళు వస్తాయండి. చికెన్ల నుండి నీళ్ళు వచ్చిన తర్వాత ఆ నీళ్ళంతా కూడా ఆవిరయ్యేంత వరకు ఈ చికెన్ ముక్కల్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా పొడవుగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ పెద్ద సైజు ఒక ఉల్లిపాయని సన్నగా పొడవుగా తరిగి వేసుకోవాలి. వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందులోనే మసాలా దినుసులు వేసుకోవాలి. ఇంచు చెక్క, ఒక 4 మిరియాలు, 2 యాలకులు, 4-5 లవంగాలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. గిన్నెపై మూత పెట్టి ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై అయ్యేలాగా ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ముప్పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇక్కడ నేను కేజీ చికెన్ తీసుకున్నానండి. కేజీ చికెన్కి ఇంగ్రీడియంట్స్ ఎంత వేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. గిన్నెపై మూత పెట్టి ఇవి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత ఇందులోనే సన్నగా తరిగి పెట్టిన పుదీనాని వేసుకోవాలి. పుదీనాని ఇలా కొంచెం వేసుకోవడం ద్వారా ఆ ఫ్లేవర్తో చికెన్ ఫ్రై బాగుంటుంది. ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో బాగా పండిన 2 మీడియం సైజ్ టమాటాలని వీలైనంత సన్నగా తరిగి ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసిన తర్వాత చిటికెడంత ఉప్పు వేసి టమాటా ముక్కలు సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. టమాటా ముక్కలు మగ్గిపోయాయి చూడండి, చాలా సాఫ్ట్గా ఉడికిపోయాయి. ఇలా ఉడికించుకున్న తర్వాత 1.5 స్పూన్ వరకే కారం వేసుకోండి. నేను ఇక్కడ పెద్ద స్పూన్తో 1.5 స్పూన్ వేసానండి. కారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ కేజీ చికెన్ తీసుకున్నాం కాబట్టి 1.5 స్పూన్ కారం అయితే పడుతుంది. కారం వేసిన తర్వాత అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత గిన్నెపై మూత పెట్టి కారం మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనకి చికెన్ ఫ్రై జ్యూసీ జ్యూసీగా రావడం కోసం ఇందులో కొన్ని నీళ్ళను పోసుకోవాలి. బాగా ఎక్కువగా పోయకూడదు. ఆల్రెడీ చికెన్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసాం కాబట్టి కొన్ని నీళ్ళను పోసి ఇదంతా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. నీళ్ళు పోసిన తర్వాత ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు గిన్నెపై మూత పెట్టి గ్రేవీ అంతా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, గ్రేవీ కాస్త దగ్గర పడింది. ఇలా బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు ధనియా పౌడర్, చిన్న స్పూన్తో ఒక స్పూన్ వేసానండి. ఇందులోనే ఒక స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇందులో ఉన్న గ్రేవీ అంతా కూడా బాగా దగ్గర పడాలి. అప్పుడే మనకి ఫ్రై అనేది జ్యూసీ జ్యూసీగా వస్తుంది. ఇప్పుడు ఇందులో సన్నగా పొడవుగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. ఇవి లాస్ట్లో వేసుకోండి. ఆ ఫ్లేవర్తో చికెన్ ఫ్రై అయితే అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. గిన్నెపై మూత పెట్టి పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, గ్రేవీ అంతా కూడా బాగా దగ్గర పడిపోయి ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న ఈ ఫ్రైనంతా కూడా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ఫ్రైనంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి కానీ సర్వింగ్ బౌల్లోకి కానీ తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. ముక్క జ్యూసీ జ్యూసీగా అన్నంలో కలుపుకుంటే అన్నం మొత్తం కలిసిపోయేలాగా చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఫ్రై అయితే అద్భుత బాగుందండి, చాలా బాగుంది. ఇది చపాతీలోకి, పూరీలోకి, రోటీలోకి, అన్నంలోకి, ఎందులోకైనా కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ simple and tasty chicken fry recipe మీకు నచ్చిందా? ఆలస్యం చేయకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ ఫ్రై రెసిపీని తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.